శ్రీయేసుండు జన్మించరేయిలో, శ్రీయేసుండు జన్మించరేయిలో, నేడు పాయాక బెత్లెహేము యూరిలో, నేడు పాయాక బెత్లెహేము యూరిలో. శ్రీయేసుండు జన్మించరేయిలో, శ్రీయేసుండు జన్మించరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేము యూరిలో. కన్యామరియమ్మ గర్భమందున, కన్యామరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలనెడి నామమందున, ఇమ్మానుయేలనెడి నామమందున, శ్రీయేసుండు జన్మించరేయిలో, శ్రీయేసుండు జన్మించరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. సత్రమందున పశువుల సాలయందున, సత్రమందున పశువుల సాలయందున, దేవపుత్రుండు మనుజుండాయునందున, దేవపుత్రుండు మనుజుండాయునందున, శ్రీయేసుండు జన్మించరేయిలో, శ్రీయేసుండు జన్మించరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. పట్టి పొట్టి గుడ్డలతో చుట్టబడి, పట్టి పొట్టి గుడ్డలతో చుట్టబడి, పసుల తొట్టిలో పారుండబెట్టబడి, పసుల తొట్టిలో పారుండబెట్టబడి, శ్రీయేసుండు జన్మించరేయిలో, శ్రీయేసుండు జన్మించరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. గొల్లలెల్లారు మిగుల భీతిలగా, గొల్లలెల్లారు మిగుల భీతిలగా, దెల్ప గొప్ప వార్త దూత చెల్లంగా, దెల్ప గొప్ప వార్త దూత చెల్లంగా, శ్రీయేసుండు జన్మించరేయిలో, శ్రీయేసుండు జన్మించరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. మన కొరకొక్క శిశువు పుట్టేను, మన కొరకొక్క శిశువు పుట్టేను, ధరను మన దోషములను పోగొట్టును, ధరను మన దోషములను పోగొట్టును. శ్రీయేసుండు జన్మించరేయిలో, శ్రీయేసుండు జన్మించరేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో.
పరలోకపు సైన్యము గూడేను, పరలోకపు సైన్యము గూడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను. శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో. అక్షయుండగు యేసు వచ్చేను, అక్షయుండగు యేసు వచ్చేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను, మనకు రక్షణంబు సిద్ధపరచేను. శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో, నేడు పాయక బెత్లెహేమయూరిలో.